ఖర్గే గారి నాయకత్వం వర్ధిల్లాలి. షర్మిలమ్మ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా పిసిసి అధ్యక్షుల అధ్యక్షురాలు మా లేడీ బాస్ షర్మిలారెడ్డి గారు నాకు మరోసారి అవకాశం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా నేను రెండు వేల ఒకటి నుంచి ఎన్ఎస్యూఐ ప్రొఫెషనల్ స్టూడెంట్స్ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్గా ఉమ్మడి ప్రకాశం జిల్లాకి జిల్లా కాంగ్రెస్ జిల్లా యువజన కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులుగా ఎలక్ట్ అయ్యి గెలిచాను. రెండు వేల నాలుగులో అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆనాడు సునామీ వచ్చినప్పుడు కూడా నేను ఇంజనీరింగ్ చదువుతూ ఉన్నాను. అప్పట్లో సుమారుగా నాలుగు లక్షల రూపాయలు కలెక్ట్ చేసి ఆనాటి గవర్నరు సుశీల్ కుమార్ షిండే గారికి ఇవ్వడం జరిగింది. అలాగే అనేక రా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యతిరేక విధానాలు ఈ పది సంవత్సరాలు చేస్తే నా బాధ్యతగా అనేక ఉద్యమాలు, అనేక పోరాటాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద చేయడం జరిగింది. ఆ సందర్భంగా నాకు గుర్తించి janasena అవార్డు ఢిల్లీలో కేంద్ర పెద్దల చేత నాకు అవార్డు రావడం జరిగింది. దాని తరిమిల డాక్టర్ సాకే శైలజానాథ్ గారు పిసిసి అధ్యక్షులుగా ఉన్నప్పుడు మరియు గిడుగు రుద్రరాజు గారు అధ్యక్షులుగా ఉన్నప్పుడు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా నాకు ఇవ్వడం జరిగింది. నాకు మా కుటుంబానికి అనేక మంచి పేర్లు తెచ్చిన విలేకరుల సోదరులకు, ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మీ ప్రేమ అభిమానాలు మా మీద ఎలాగ ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా రెండోసారి బాధ్యతలు చేపట్టి శ్రీమతి షర్మిలారెడ్డి గారు ఏపీసీసీ అధ్యక్షురాలిగా బాధ్యత స్వీకరించిన తర్వాత మొట్టమొదటిసారిగా ఆమె పదవులని ఇచ్చినటువంటి పరిస్థితుల్లో ఆ మొదటి పదవుల్లో రాష్ట్ర అధికార ప్రతినిధిగా మన జిల్లా నుంచి శ్రీపతి సతీష్ని నియమించడం పట్ల ప్రకాశం జిల్లా కాంగ్రెస్ కమిటీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉంది. అలాగే సతీష్ యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా కూడా పార్టీకి సేవలు అందించడం జరిగింది. యువజన కాంగ్రెస్లో ఎన్నో రకాలుగా ప్రతిపక్ష పార్టీల మీద, అటు తెలుగుదేశం పార్టీ మీద కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కూడా అనేక ఉద్యమాలు చేసినటువంటి పరిస్థితుల్లో, అలాగే ప్రతిపక్ష పార్టీలో ఉంటూ అధికార పక్షాన్ని ఇరుకును పెట్టే విధంగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితుల్ని చూసి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా శ్రీపతి సతీష్ నియమించడం జరిగింది. మరి రెండో పర్యాయం కూడా ఎలక్షన్ల ముందు మరొకసారి ఆయనకు అవకాశం ఇచ్చి మరి రాబోయే రెండు వేల ఇరవై నాలుగులో రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి అవినీతి, అకృత్యాలని, అప్రజాస్వామిక విధానాలని ఎండగట్టుతూ మరి రెండు వేల ఇరవై నాలుగులో అధికార ప్రతినిధులు అందరూ కూడా మరి అధికార పార్టీ అయినటువంటి వైసీపీ మీద మరి కాంగ్రెస్ పార్టీని ఎందుకు అధికారంలో తీసుకురావాలి, ప్రతిపక్ష పార్టీ అయినటువంటి మరొక పార్టీ తెలుగుదేశం పార్టీ, janasena ఇవి రెండు కూడా కలిసి బీజేపీకి ఒత్తాసు పలుకుతున్నటువంటి తరుణం, అలాగే అధికార పక్షమైనటువంటి జగన్మోహన్ రెడ్డి కూడా బీజేపీ సంకలోంచి వెళ్తున్నటువంటి పరిస్థితి. ఆలోచించండి, రాబోయే రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్ర రాష్ట్రం బాగుపడాలన్నా, ప్రకాశం జిల్లా అభివృద్ధి బాటలో ముందుకు వెళ్ళాలన్నా, మనకి ప్రత్యేక హోదా రావాలన్నా, యువతకి ఉద్యోగ అవకాశాలు రావాలన్నా, SC st bc minority లు అభివృద్ధి చెందాలన్నా అది ఒక్క కాంగ్రెస్ పార్టీతోటే సాధ్యం. కాంగ్రెస్ పార్టీ ఒక్కటే ప్రత్యేక హోదా కానీ విభజన హామీలన్నీ కూడా అమలు చేయగలిగినటువంటి పరిస్థితి అటు కేంద్రంలో కానీ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొని వస్తే మన రాష్ట్రం బాగుపడుతుంది, యువతకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి, మరి పరిశ్రమల్ని స్థాపించుకొని మరి దేశంలోనే అత్యున్నతమైనటువంటి రాష్ట్రంగా మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోగలమని చెప్పేసి తెలియజేస్తూ మరి శ్రీపతి సతీష్ని మరొకసారి ప్రకాశం జిల్లా కాంగ్రెస్ కమిటీ తరఫున ద అభినందిస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ చీఫ్గా శ్రీమతి షర్మిలారెడ్డి గారు, మరి ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలైన ఆమె నియమించినటువంటి మొట్టమొదటి జాబితా ఈ రాష్ట్రంలో రాష్ట్ర అధికార ప్రతినిధులు. దానికి మరి ఈదా సుధాకర్ రెడ్డి గారు నేతృత్వంలో ప్రకాశం జిల్లాకి మరి శ్రీపతి సతీష్ని నియమించడం నేను ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తరపున జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలందరికీ, పెద్దలు రసూల్ గారు అయితేనేమి, అదేవిధంగా చిరకాలం నుంచి పనిచేస్తున్నటువంటి బుజ్జి గారికి అయితేనేమి, అదేవిధంగా మరి ఉంగరాల శ్రీను, తర్వాత రాష్ట్ర ఎస్సీసీఎల్ కోఆర్డినేటర్ అయినటువంటి ఉద్దండి మల్లికార్జునరావు గారికి, అదేవిధంగా మరి రసూల్ గారికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ, మీ అందరి యొక్క ఆశీర్వాదాలు శ్రీపతి సతీష్కి మీరు అందించి కాంగ్రెస్ పార్టీ ఒక సామాన్య కార్యకర్తని ఏ విధంగా పైకి తీసుకొస్తుందో, ఏ విధంగా ఒక స్థాయికి నిలబెడుతుందో అనంటే ఇదే తార్కాణం అని చెప్పి అని చెప్పిన కూడా నేను కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ ఒకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మనం అందరం కలిసి ఇవాళ రాహుల్ గాంధీ గారు కావాలి. నిన్న మా ఇన్ఛార్జ్ అయినటువంటి ఠాకూర్ గారు చెప్పారు, దాదాపుగా నూట నలభై స్థానాలకు దిగజారిపోయింది ఈ రోజున బీజేపీ అని చెప్పినటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా ఇస్తున్నటువంటి హంబక్కైనటువంటి ఇవి వాళ్ళు చెప్తా ఉన్నటువంటి ఆ సర్వేలు కనుక అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి ఈ విధంగా ఈ బిడ్డను కూడా మీరు ఆశీర్వదించి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలని చెప్పని కోరుకుంటూ.
మన శ్రీపతి సతీష్ తమ్ముడికి అధికార ప్రతినిధిగా, రాష్ట్ర అధికార ప్రతినిధిగా షర్మిలమ్మ గారి ప్యానెల్లో అధికార ప్రతినిధిగా రెండోసారి కూడా అతన్ని నియమించడం వల్ల మా అందరికీ ఆనందంగా ఉంది. ఎందువల్లంటే పుట్టుకతోటే వాళ్ళ నాన్న ఆశయాలను పుణికిపుచ్చుకున్న సతీష్ పార్టీలో మమేకమై కష్టపడే వ్యక్తిని గుర్తించి రాష్ట్రానికి అధికార ప్రతినిధిగా ప్రకటించడం పట్ల మేమందరం కూడా ఆనందిస్తున్నాం. అలాగే రానున్న కాలాల్లో అధికార పార్టీ చేసే అబద్ధాలను, ప్రతిపక్షాలు చేసే యాక్షన్ను తీవ్రంగా ఖండిస్తాడని, అలాగే కాంగ్రెస్ పార్టీ తరఫున ఎలాంటి ప్రెస్ మీట్లు కానీ, కాంగ్రెస్ పార్టీ తరఫున మేనిఫెస్టోను కానీ, కాంగ్రెస్ పార్టీ ఆశయాలను జనాల్లోకి తీసుకెళ్ళి స్పీడ్గా తీసుకెళ్తాడని, అతని దగ్గర ఆ చరిష్మా ఉందని గుర్తించి కాంగ్రెస్ పార్టీ అతనికి ఇవ్వటం అనేది మేమందరం సంతోషించదగ్గ విషయం. రానున్న కాలాల్లో శ్రీపతి సతీష్ మీద ఉన్న ఈ బాధ్యతని రానున్న ఎన్నికల్లో కష్టం ఓడ్చి కంప్లీట్గా అతను కాంగ్రెస్ పార్టీకి మీడియా ద్వారా ప్రజల్లోకి చొచ్చుకుపోయి కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేస్తారని, అతనికి ఈ పోస్టు రావటానికి కృషి చేయటానికి ఇచ్చిన వాళ్ళ తండ్రి గారైన శ్రీపతి ప్రకాశం కానీ, అలానే జిల్లా అధ్యక్షుడు ఈదా సుధాకర్ రెడ్డి కానీ, ఏఐసి నుంచి కింద దాకా ఉన్న నాయకులందరూ అండదండలు అతనికి ఉన్నాయి కాబట్టి వీళ్ళందరూ అండదండలతోటి రానున్న కాలాల్లో అధికార పార్టీని దుయ్యబట్టి వాళ్ళ అబద్ధాలను జనాల్లో తీసుకెళ్తాడని మేము నిక్కచ్చిగా నమ్ముతున్నాం.
ఇటీవల విడుదల చే- విడుదల చేసిన రాష్ట్ర అధికార ప్రతినిధుల జాబితాలో ప్రకాశం జిల్లా నుంచి సుదీర్ఘకాలం పాటు కాంగ్రెస్ పార్టీకి సేవలు చేస్తున్నటువంటి శ్రీపతి సతీష్ గారికి నియమించడం అనేది చాలా ఆనందకరమైన విషయం. దీన్ని యువజన కాంగ్రెస్ ప్రకాశం జిల్లా తరఫున శ్రీపతి సతీష్ గారికి అభినందనలు తెలుపుకుంటూ దీనికి సహకరించిన పెద్దలందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేయడానికి సంతోషిస్తున్నాం.